లేమెన్స్ ఎవాంజలికల్ ఫెలోషిప్ విశ్వాసమే విజయము అనుదిన ధ్యానములు జూలై పంతొమ్మిదవ తారీఖు. విశ్వాసము మరియు ప్రేమ. ఈ హేతువు చేత ప్రభువైన యేసునందలి మీ విశ్వాసమును గూర్చి పరిశుద్ధులందరి యెడల మీరు చూపుచున్న విశ్వాసమును గూర్చి నేను వినినప్పటి నుండి మీ విషయమై మానక దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము పదిహేను పదహారవ వచనములు. విశ్వాసం అన్నది ఉత్తేజింపజేస్తుంది. నీవు విశ్వాస కార్యాలను గూర్చి విన్నప్పుడు నీవు ఎంతగా లేపబడతావు? సామాన్యమైన సహోదర సహోదరీలలో కొంతమంది యొక్క విశ్వాస కార్యాలను చూచినప్పుడు నా హృదయం పరలోకము వైపు గంతులు వేస్తుంది. నీ సహోదరుడు విశ్వాసములో వృద్ధి చెందుట చూచినప్పుడు నీకెంతో ఉల్లాసకరముగా ఉంటుంది. మీలో ఎంతమంది మీ సహోదరులు సాధించిన విజయాలను బట్టి తక్కువ చేసి మాట్లాడుతున్నారో నాకు తెలియదు. ఇది సాతాను పని. నీవు సాతాను పనివాడవైతే, వాడు చెప్పినట్లల్లా చేసేవాడవైతే సరే. నీకంటే నీ సహోదరుడు వృద్ధి చెందుట చూచి ఓర్చలేవు. నేను బాగానే ఉన్నాను అనే దుస్థితిలో ఉన్న మనలో కొంతమందిని ఆ దుస్థితి నుండి తప్పింపబడాలి. బైబిలులో బాగానే ఉండుట అనేదేమీ లేదు. నేను బాగున్నాను అని నీవు చెప్పే క్షణంలోనే నా నుండి దూరంగా పో అని దేవుడు అంటాడు. ఈ ప్రజలు విశ్వాస క్రియలచే నిండియుండునట్లును పరిశుద్ధులందరి యెడల ప్రేమ కలిగి ఉండునట్లును పరిశుద్ధ పౌలు చూచాడు. ప్రేమ విడదీయబడలేనిదై ఉన్నది. నా ప్రేమ ఇంతవరకే, ఇంతకన్నా ముందుకు ప్రవహించదు అని ప్రేమ ప్రవాహానికి అడ్డుకట్ట వేయలేరు. అది దేవుని ప్రేమతో కూడినదైతే ప్రవహిస్తూనే ఉంటుంది. అది నీ హృదయాన్ని దాటి, నీ కుటుంబ పరిధిని దాటి, నీ కులాన్ని దాటి, నీ పట్టణాన్ని దాటి, నీ దేశాన్ని దాటి ప్రపంచపు నలుమూలలోనికి ప్రవహిస్తుంది. అది దేవుని యొక్క ప్రేమ. ఎఫెసీ సంఘపు వారు పరిశుద్ధులందరి యెడల అలాంటి ప్రేమను కలిగి ఉన్నారు. పరలోకము ఒక జంతు ప్రదర్శనశాలలాగా ఉంటుందని అనుకోకండి. ఒక బోనులో సింహాలు, మరొక దానిలో గొర్రెలు, మేకలు, మరొక దానిలో దుప్పులు, జింకలు, ఇలా ఒకదానినొకటి చంపుకోకుండా వేరు వేరు బోనులో ఉన్నట్లు పరలోకము ఉండదు అని కొన్నిసార్లు చెబుతుంటాను. అది క్రైస్తవత్వము కాదు. నీవు నీ గర్వాన్ని విడిచిపెట్టి యేసుని గూర్చిన గొప్ప గ్రహింపును దయచేయమని ప్రభువును వేడుకొనుట మంచిది. దేవుని ప్రేమతో నింపబడి ఉండటము మనము యేసు ప్రభువును చూపించినట్లుగా దేవుడు మనకు సహాయము చేయునుగాక. జాషువా డానియల్ గారు.